ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కాటక రాశి వారు అనుభవాల పూర్తి ప్రయోజనాన్ని పొందుతారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉండవచ్చు. మీరు తెలివిగా నిర్ణయాలు తీసుకోగలరు. ఇంట్లో సంతోషం, శాంతి, క్రమశిక్షణతో కూడిన వాతావరణం ఉంటుంది. మీ సమర్థతతో మీరు సంతోషంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామితో విభేదాల్ని తగ్గించుకోవడానికి ఈ వారం చాలా మంచిది. సానుకూల ఆలోచనల కారణంగా మీరు చాలా శక్తివంతంగా ఉంటారు. మీ బాస్ ప్రతి విషయంలోనూ మీకు సహకరిస్తారు. వారం మధ్యలో ఉద్యోగస్తులకి ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో మీ సంబంధాలు బలపడతాయి. ఆధ్యాత్మిక ఆలోచనలు మీపై ప్రభావం చూపుతాయి. గురువారం తర్వాత సమయం చాలా శుభప్రదమైంది. ఇక కర్కాటక రాశివారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశివారు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.